ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నెట్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. మొదటిగా మనందరి తండ్రి అయినటువంటి దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, స్తోత్రములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ఈరోజు ఒక మంచి పాఠాన్ని మీకు తెలియచేయాలనేటువంటి దృక్పథంతో ఉన్నాను. మరి నకిలీ అనేటువంటి పాఠం ఈరోజు మీతో తెలియచేయాలని ఆశపడుతున్నాను. మరి మన చేతుల్లో ఉన్నటువంటి వేదము చాలా గొప్పది, శ్రేష్టమైనది, అమూల్యమైనది. మంచి విజ్ఞాన సంగతులు ఈ బైబిల్లో రాయబడ్డాయి. మనం మోసపోకూడదని, మనం మోసంలోనికి వెళ్ళకూడదని దేవుడు అద్భుతంగా ఈ గ్రంథాన్ని రాయించాడు. ఈరోజు బైబిల్ చదివే వారి సంఖ్య ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అనే సంగతి మీరు చెప్పండి. చాలా తక్కువగా ఉందని చెప్పాలి. ఎందుకంటే బైబిల్ చదివేవారి కన్నా, బైబిల్ వినేవారి కన్నా బైబిల్ పట్టించుకునే వారు ఎక్కువగా ఉన్నారు. ఈరోజు సమాజం అలాగే ఉంది. కనుక మనం కొన్ని విషయాలు తప్పనిసరిగా ఆలోచించాలి. నకిలీ అనగానే మీరు ఆలోచించండి. ఈరోజు తినే ఆహారంలో, తినే పదార్థాలలో నకిలీ ఉంది, వస్తువులలో నకిలీ ఉంది, నోట్లలో నకిలీ ఉంది. ఇలా ఎన్ని రకాలుగా మీరు చెప్పుకున్నప్పటికీ అన్ని విధాలుగా నకిలీ అనేది ఉంది. అంటే ఒరిజినల్కి డూప్లికేట్ దిగిపోతుంది. ఈ నకిలీ వల్ల మనకు వచ్చేది ఏంటంటే, నకిలీ వల్ల మనం మోసపోతాం, రెండవదిగా నష్టపోతాం. మరి ఆహార పదార్థాల్లో, తినే వస్తువుల్లోనే మనం ఒకవేళ నకిలీ పదార్థం మనం తింటే, నకిలీ వస్తువు మనం యూజ్ చేసుకుంటే దాని వలన నష్టం మనకు వాటిల్తుంది. ఇది మనం ఆలోచించగలిగితే, అలాంటిది మరి వాక్య విషయంలో నకిలీ జరుగుతుంది. ఇది ఎంతమంది గమనిస్తున్నారు మీరు ఆలోచించండి. బైబిల్లో చాలా చోట్ల ఈ నకిలీ బోధకుల గురించి, దొంగ బోధకుల గురించి, అబద్ధ బోధకుల గురించి దేవుడు స్పష్టంగా రాయించాడు. కానీ ఈరోజు సమాజం వాటిని గ్రహించడం లేదు. ప్రతి సేవకుడు చెప్పేది సత్యం అనుకుంటున్నారు. ఏ సంఘమైనా పర్వాలేదు అనుకుంటున్నారు, ఏ సేవకుడైనా పర్వాలేదు అనుకుంటున్నారు, ఎవరు చెప్పినా సత్యమే చెప్తున్నారు కదా అనుకుంటున్నారు. కానీ నకిలీ బోధ విని మోసపోతున్న వారు ఎక్కువ మంది ఉన్నారు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు సువార్త విషయంలో నకిలీ వచ్చేసింది.
ఏమండి, ఈరోజు ప్రపంచంలో సువార్త నకిలీగా రావడం వల్ల ఉన్నదాన్ని మార్చేసి, నకిలీ అంటే ఏదో కాదండి, ఆల్రెడీ వ్రాయబడిన గ్రంథం ఒకటి ఉంది, వ్రాయబడిన వాక్యాలను విభిన్నమైనటువంటి కోణాల్లో బోధించటం. అక్కడ ఉద్దేశం ఒకటైతే వాళ్ళ ఉద్దేశాన్ని చొప్పించటం. ఇక్కడ రాయబడిన సందర్భం వేరైతే వాళ్ళు మరొక సందర్భానికి దానికి యూజ్ చేసుకోవటం, కలిపి చెరిపే విధానం, అబద్ధ బోధ. దేవుడు అక్కడ నాశనం అని చెప్పిన చోట వీళ్ళు అక్కడ దేవు గొప్ప పట్టణం కట్టబడుతుంది, అది ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది అని వీళ్ళు చెప్తారు. బైబిల్ ఏది చెప్పిందో దానికి విరుద్ధంగా బోధించటమే నకిలీ బోధ మనం గుర్తించాలి. దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయంలో కొన్ని సంగతులు దేవుడు రాయించాడు, చూద్దాం. దెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటో వచనాల్లో కొన్ని సంగతులు రాయబడ్డాయి, చూద్దాం. చూడండి, చదువుదాం. ప్రతి ఒక్కరూ బైబిల్ కలిగిన ప్రతి ఒక్కరూ దీన్ని చదివే ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి అని రాయబడింది. ఆత్మను ఆర్పకుడి. ఈరోజు పరిశుద్ధాత్మకు సంబంధించిన ఎన్ని బోధలు ప్రపంచాన్ని తలకిందులు చేస్తున్నారు చూడండి. దేవుడు ఒకటి రాయిస్తే పరిశుద్ధాత్మ గురించి వీళ్ళు ఒకటి చెప్తున్నారు. పరిశుద్ధాత్మను గురించినటువంటి విభిన్నమైన బోధలు ఈరోజు ప్రపంచమంతటా వెళ్ళిపోయాయి. వాటిని మనం ఆలోచించాలి. ఏది నిజమైన బోధ, ఏది సత్యమైన బోధ, ఏది వాస్తవమైనటువంటి బోధ అనేది మనం పరిశీలించినప్పుడే అసలు సిసలైనటువంటి బోధ మనకు అర్థమవుతుంది. ఆలోచించండి. ఏమండి, సమస్తమును పరీక్షించండి, వినండి, అన్ని బోధలు వినండి, కానీ వాక్యానుసారంగా ఉన్న బోధ ఏదో అది మాత్రం మీరు పరిశీలన చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే మరి ఈరోజు కారములో రంగు కలిపేస్తున్నారు, నకిలీ. నూనెలో పంది కొవ్వు కలిపేస్తున్నారు, నకిలీ. ఇలా ప్రతిదీ కల్తీ అయిపోతుంది. అలాగే సేవలో కూడా కల్తీ సేవ వచ్చేసింది. హంగామాలు ఆర్భాటాలు చేసేవారు నమ్ముతుంది. సెలబ్రిటీల బోధే ఈరోజు ప్రపంచం అంతా నమ్ముతుంది. కానీ ఆ సెలబ్రిటీ చెప్పింది ఎంతవరకు వాస్తవాన్ని ఈరోజు ఎవరు ఆలోచించడం లేదు. అందుకే బైబిల్ బాగా చదవాలని బైబిల్ చెప్తుంది, నేను కాదు.
నా నా గ్రంథాన్ని పరిశీలించి చదువుకోండి. యెషయా గ్రంథం ముప్పై నాలుగు పదహారులో, యెషయా గ్రంథము ముప్పై నాలుగు అధ్యాయం పదహారు వచనంలో యెహోవా గ్రంథమును పరిశీలనగా చదువుకొనుడి. దేవుడే చెప్తున్నాడు, నా గ్రంథాన్ని బాగా చదవండి, బాగా చదవండి, బాగా చదవండి అని. ఈరోజు దేవుని గ్రంథాన్ని పక్కన పెట్టారు. ఆయి గారు ఏం చెప్తున్నారు, ఈ అయ్య గారు ఏం చెప్తున్నారు, ఎవరు వస్తే, ఏ సేవకుడు వస్తే ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ మంది గ్యాదర్ అవుతారు, వాళ్ళ వాళ్ళ సెలబ్రిటీల యొక్క సేవకుల బోధలే మనం వినాలి అని యూట్యూబ్లోకి వెళ్ళి వాళ్ళ ప్రసంగాలు తెచ్చుకుని వింటున్నారు. వినొద్దని అంటం లేదు. సమస్తమును పరీక్షించండి, మేలైన దానినే చేపట్టండి, మీ ఆత్మను మీరు ఆర్పేసుకోవద్దని బైబిల్ స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. ఈ నకిలీ బో బోధ ఈరోజు ఎన్ని అరవై వేల మత శాఖలుగా విడిపోయింది. ఈరోజు ఎన్ని సంఘాలు ఉన్నాయి? బైబిల్లో ఎన్ని సంఘాలు రాయ ఎన్ని సంఘాల గురించి చరిత్ర రాయబడింది? బైబిల్ ఒకే ఒక సంఘం గురించి రాయబడింది. ఈరోజు సంఘాల పేర్లను చూడండి, వాళ్ళ దృష్టికి వచ్చినటువంటి రకరకాల పేర్లతో ఈరోజు సంఘాలన్నీ విస్తరించాయి. అరవై వేల మత శాఖలు ఉన్నాయంటే ఎంత ఆశ్చర్యం ప్రియమైన దేవుని పిల్లలారా. అరవై వేల మత శాఖలు, ఒక్కొక్క మత శాఖ ఒక్కొక్క బోధ, ఒక్కొక్క మత శాఖ ఒక్కొక్క రకమైన సిద్ధాంతం. ఇక్కడ చెప్పింది అక్కడ చెప్పరు, అక్కడ చెప్పింది ఇక్కడ చెప్పరు. ఊరికి ఒక బోధ, సంస్థకు ఒక బోధ, సంఘానికి ఒక బోధ, మనిషికి ఒక బోధ కింద మారిపోయింది ఈరోజు. అసలు ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది ఎవరో పరిశీలన చేయటం లేదు. చివరికి సృష్టికర్త ఎవరు, ఎంతమంది అంటే ఒక్కరే, ఒక్కడే సృష్టికర్త అయి ఉండగా ఈరోజు సృష్టికి ప్రతిగా ప్రతి సృష్టిని చేసుకున్నారు. దేవుడు ఉంటే నకిలీ దేవుని సృష్టించారు. ఆ రోజు ఇశ్రాయేలీయుల చరిత్రను పరిశీలిస్తే నకిలీ దేవుని సృష్టించుకున్నారని వాడు. కీర్తన గ్రంథం నూట ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో మీరు చదివితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకసారి చదవండి ఎంత బాగుంటుందో. నూట ఆరవ కీర్తన పంతొమ్మిది ఇరవై వచనాలు. హోరేబులో వారు దూడను చేయించుకునిరి, పోత పోసిన విగ్రహమును విగ్రహమునకు నమస్కారము చేసిరి, తన మహిమాస్పదమును గడ్డి మేయు ఎద్దు రూపమునకు మార్చిరి. చూసారా, దేవుని యొక్క మహిమను వారు ఎలా మార్చేశారు? సృష్టికర్త ఉన్నాడు, ఆ ఒక్కడే సృష్టికర్తకు బలు బదులుగా సృష్టిని పూజించే క్రమాన్ని వారు పెట్టుకున్నారు. గడ్ గడ్డి మేసే ఎద్దు రూపానికి వారు మార్చేశారు. రూపాలు ఎన్ని రూపాలు చూడండి, దేవుడు అనగానే ఎన్ని రూపాలు ఈ ప్రపంచంలో వెలసిల్లాయో మీకు తెలియంది కాదు. దేవుళ్ళ చరిత్ర, దేవుడు ఒక్కడై ఉండగా ఆ దేవుళ్ళ చరిత్ర ఈరోజు ఎంత భయంకరంగా ఉందో మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా.
ఏమండి, నిర్గమకాండ ఇరవై అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాల్లో మహనీయుడు అనేటువంటి దేవాతి దేవుడు ఆయనను గురించి, ఆయన ఉనికిని గురించి ఏమని చెప్పాడు? ఏమని చెప్పాడు చూడండి ఒకసారి. నిర్గమకాండ ఇరవై అధ్యాయం మూడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నేలయందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనా నువ్వు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలైనగా నీ దేవుడని యెహోవానగు నేను రోషము గల దేవుడును. నన్ను ద్వేషించి వారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుడి మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణించేవాడునై ఉన్నాను. నాకు ఏ రూపాన్ని ఇవ్వకండి అని దేవుడు చెప్పాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎన్ని రూపాలు వచ్చేసాయి చూడండి. ఆయన ఇవ్వద్దన్నాడు, ఇచ్చారు. ఈరోజు యేసుక్రీస్తు ఫోటోని కూడా నమస్కరించటం, ఆరాధించటం, పూజించటం అనేది ఎంతవరకు వాస్తవం మీరు ఆలోచించిన ప్రియమైన దేవుని పిల్లల. ఈరోజు క్రైస్తవ గృహాలలో చాలా మంది గృహాలలో యేసుక్రీస్తు ఫోటో పెట్టుకొని ఏమండి కొవ్వొత్తులు వెలిగిస్తూ, ఆ అగరబత్తిని వెలిగిస్తూ, ఆయన పూజిస్తూ, ఆయన్ని బయటికి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకుంటూ ఎన్ని రకాలుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. అంటే అది కూడా విగ్రహారాధనే. ఈరోజు మరియమ్మ కొండకు వెళుతున్న వారు, గుణదల మాత దగ్గరికి వెళుతున్న వారు, పేరుపాలెం వెళుతున్నటువంటి వారు, వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తున్నది ఒకటే, విగ్రహారాధన. బైబిల్ దేవుడు ఏం చెప్పాడు? విగ్రహాల జోలికి వెళ్ళొద్దన్నాడు. అసలు నా నా రూపానికి మీరు ప్రతిరూపం ఇవ్వలేరు అని దేవుడు చెప్పాడు. గాడ్ అంటే ఎవరు? Who is the God అంటే దేవుడు చెప్పాడు, గాడ్ is spirit. యోహాను సువార్త నాలుగు అధ్యాయం ఇరవై నాలుగో వచనం రాయబడిన మాట ఏంటి? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలి అని యేసుక్రీస్తు అనే మహనీయుడు సమరయ స్త్రీతో చెప్పిన మాట అది. దేవుడు అంటే ఎవరు? Who is the God? God is spirit. దేవుడు ఆత్మ. ఆ ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుడు రాయించాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏమండి ఒరిజినల్ నోటు ఈరోజు ఎన్ని దొంగ నోట్లు అండి? ఏమంటే ఐదు వందల నోటికి ఆ దొంగ నోట్లు వచ్చేసాయి. ఆ రోజు అప్పుడు వెయ్యి నోట్లకి దొంగ నోట్లు వచ్చేసాయి, రెండు వేల నోట్లకి దొంగ నోట్లు వచ్చేసాయి. చిట్ట చివరికి పది రూపాయల నోటు కూడా దొంగ నోట్లు వచ్చాయి. ఎంత విచిత్రమో చూడండి. ఏమంటే పది రూపాయల కాయిన్స్ కూడా దొంగ కాయిన్స్ వచ్చేసాయంటే మీరు ఆలోచించండి.
అంటే ఒరిజినల్కి డూప్లికేట్, విలువైన దానినే నకిలీగా మార్చేస్తారండి. విలువైన దానికే నకిలీలు ఏర్పడతాయి. బైబిల్ మహా విలువైన గ్రంథం, సత్యవేద గ్రంథం. ఎంత సత్యవేద గ్రంథాన్ని ఈరోజు సమాజంలో బోధించేవారు సత్యంగా బోధిస్తున్నారా అని మీరు ఆలోచిస్తే, యేసుక్రీస్తు వారు ఎన్నోసార్లు చెప్పారు, ప్రవక్తల నోట ఎన్నోసార్లు వినబడ్డాయి. చాలా మంది దొంగ బోధకులు ఉన్నారు, జాగ్రత్త జాగ్రత్త, అబద్ధ బోధకుల బోధల్లోనికి వెళ్ళకండి. అబద్ధ బోధన ఖండించేటువంటి బోధ మొదటి శతాబ్దం నుండి మనం వింటూ ఉన్నాం. ఆ రోజు అపోస్తులు, పౌలు సీలలు వీళ్ళు అబద్ధ బో అబద్ధ బోధకుల మీద పోరాటం చేశారండి. వాళ్ళు అబద్ధ బోధ మీద పోరాటం చేశారు. అందుకే ఈ రోజు వరకు, ఇప్పటి వరకు మనకి సత్యబోధ మన ప్రాంతం వరకు రావడానికి బలమైన కారణం ఏంటంటే వారు పోరాటం చేశారు. మనం పోరాటం చేస్తే తప్ప రాబోతున్న తరాలకి మనం ఈ సత్యబోధన అందించలేం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సత్యాన్ని ప్రేమించేవారు ఎంతమంది? యేసుక్రీస్తు వారు మొదటి శతాబ్దంలోనే అన్నారు, యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో, నేను మీకు సత్యమనే చెప్పుచున్నాను కానీ మీరు నన్ను నమ్మరు అని. నమ్మని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, అబద్ధాన్ని నమ్మే వాళ్ళు ఎక్కువ మంది, సత్యాన్ని నమ్మేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. అందుకే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సత్యం యొక్క ఉనికి కోసం ఈరోజు పోరాటం చేస్తున్నామండి. ఏమండి? ఇకపోతే దేవుడు అదే దేవుడి విషయంలో కూడా నకిలీ ఏర్పడిపోయిందండి. దేవుని విషయంలో కూడా నకిలీ అనేది వచ్చేసింది. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలలో అద్భుతమైన సంగతుల గురించి దేవుడు యేసుక్రీస్తు వారి నోట పలికిస్తున్నాడు. చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయము ఇరవై నాలుగో వచనం, అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరుచుటకే గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనబరిచెదరు. కనబరుస్తారు వాళ్ళు, నిజంగా జరగవు. కానీ ఈరోజు స్వస్థత శాలలు ఎన్ని వెలసాయి? వాటిల్లో నిజమైన స్వస్థత ఉందా? వాళ్ళు ప్రకటించే బోధ సరైన బోధేనా? ఇదిగో కచ్చీపులు, ఏమండి, కచ్చీపులతో ప్రార్థన చేయించుకోవడం, కచ్చీపులతో ఆరాధన చేయడం, కొబ్బరి నూనెతో స్వస్థత జరుగుతుందని చెప్పడం, ఇవన్నీ కూడా నిజమైనటువంటి బోధలని సమాజం నమ్ముతుంది. ఎందుకంటే వారి బలహీనతలు అలా ఉన్నాయి. బలహీనత ఉంటే ప్రతి ఒక్కడు ఎవరేం చెప్పినా నమ్మేస్తాడండి. బైబిల్ అలా ఉందా లేదా అనే పరిశీలన వారికి అవసరం లేదు. ఈరోజు ఎన్ని స్వస్థతశాలలు, నిజంగా స్వస్థత జరుగుతుందా? వాళ్ళు కనబరుస్తారు, సూచక్రియలు కనబరుస్తారు. ఏమంటే ఇంకేమంటున్నాడు ఇరవై ఐదు వచనంలో, ఏర్పరచబడిన వారు సైతం వాళ్ళ మోసపుచ్చుతారు అని రాయబడింది. ఏర్పరచబడిన వారిని సైతం వాళ్ళు మోసపుచ్చుతారు. ఏమండి ప్రియమైన దేవుని పిల్లల, ఏమండి క్రైస్తవంలో లేదా ప్రపంచంలో అతిపెద్ద వ్యాపారం ఏంటో తెలుసండి? మత వ్యాపారం అండి.
మతం పేరుతో దేవుణ్ణి అడ్డు పెట్టుకొని తమ పబ్బాలు గడుపుకునేటువంటి వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే బైబిల్లో చెప్పబడుతున్నది ఒక రకంగా ఉంటది. మనకి బైబిల్ చదువుతున్నప్పుడు మనకు ఒక రకంగా అర్థం అవుతుంది, వాళ్ళు ఇంకొక రకంగా చెప్తారు. అప్పుడే మనం గమనించాలి వాళ్ళు చెప్తుంది అబద్ధం అని. ఏమంటే వాక్యాన్ని మార్చేస్తారు. వారి వారికి అనుకూలమైనటువంటి బోధకులు తమ కొరకే పోగు చేసుకుంటారని, వాళ్ళు దురద చెవులు గలవారని బైబిల్ చెప్పకనే చెప్పింది. చాలా గ్రంథాల్లో, పత్రికల్లో రాయబడింది. ఏమండి, మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనంలో కూడా రాయబడిన మాటే అదే ప్రియమైన దేవుని పిల్లలారా. ఏమండి, ఇంద్ర మాయా ఇంద్ర ఇంద్ర మాయాజాలం మీకు తెలుసు, గారడి. ఒకసారి మన కళ్ళను మనమే నమ్మలేము. అవును కదండి, కళ్ళతో చూసేదంతా నిజం కాదు. ఆ కళ్ళకు వాళ్ళు కనబరిచే సూచక్రియలు చేయొచ్చు, మహత్కార్యాలు చేయొచ్చు. యేసు ఎక్కడా స్వస్థత చేసి పది మందికి చెప్పమనలేదండి. నీవు ఎవరితోనూ చెప్పకు సుమి అన్నాడు ఆయన. వెళ్ళు, నీ గ్రామానికి వెళ్ళు, నీ బంధువులు, నీ యొక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి నువ్వు దేవుని మహింపరచు అన్నాడు తప్ప ఊరు ఊరా ప్రకటించమని ఎక్కడా చెప్పలేదు. కానీ ఈరోజు స్వస్థత జరగకపోయినా సాక్ష్యాల పేరుతో మనుషులు మోసగిస్తున్నారండి. అదే మనకి ఇష్టంగా ఉంది. సత్యం ఎక్కడ ప్రియమైన దేవుని పిల్లలారా? మీకు సత్యం తెలియాలంటే ఒక సూత్రం చెప్తాను వినండి, బాగా వినండి. మీకు సత్యం గనక తెలియాలంటే మీరు బైబిల్ రీడర్స్ అవ్వాలి. ప్రతిరోజు మీరు బైబిల్ రీడర్స్గా ఉన్నారంటే, ప్రతిరోజు మీరు బైబిల్ బాగా చదువుతున్నారంటే, అందులో మీకు సరైన జ్ఞానం కావాలి అంటే ప్రభుని అడగండి. యాకోబు పత్రిక ఒకటి ఐదు మనకు తెలియదు కాదు. అందులో ఏమన్నాడు? మీకు జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడగమన్నాడు. మనం లోక సంబంధమైన జ్ఞానం అడుగుతాం కానీ బైబిల్ సంబంధమైన జ్ఞానం అడగం. అందుకే మనం అవివేకంగా పులోమంటూ గుడ్డెద్దు చేలో పడ్డట్టు అబద్ధ బోధలో పడి, అబద్ధ బోధకు చేతిలో పడి నాశనం అయిపోతామండి. అదేంటంటే అబద్ధ బోధ వినటం వల్ల పరలోకం పోగొట్టుకుంటామంటే ఖచ్చితంగా పోగొట్టుకుంటామని బైబిల్ చెప్పింది. మార్కు సువార్త నాలుగు ఇరవై నాలుగులో రాయబడిన ప్రకారం యేసుక్రీస్తు అన్న మాట ఏంటంటే, మార్కు సువార్త నాలుగు ఇరవై నాలుగు, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకునుడి. ఏం వింటున్నామన్నది చాలా ప్రాముఖ్యం. ఏం వింటున్నావు? సత్యవాక్యం వింటున్నావా? భిన్నమైన సువార్త వింటున్నావా? బైబిల్లో రెండు సువార్తలు ఉన్నాయి. రెండు సువార్తల గురించి ప్రత్యేకంగా చెప్పబడింది. ఒకటి సత్య సువార్త, రెండవది భిన్నమైన సువార్త. ఏమండి, ఈ మతం ఈ మతం తర్వాతే వైద్యం, మిగతావన్నీ పెద్ద పెద్ద వ్యాపారాలండి. ఈరోజు అతిపెద్ద వ్యాపారం మతమే. మతాన్ని అడ్డు పెట్టుకొని సమాజాన్ని మోసగించటమే ఎక్కువైంది ప్రియమైన దేవుని పిల్లలారా. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయములో రాయబడిన మరొక అపూర్వమైన మాటను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావు పరిశీలనగా తెలుసుకోండి అన్నాడు. చూడండి, ఎవరున్నారట? అనేకులైన అబద్ధ ప్రవక్తలు. ఇది మొదటి శతాబ్దంలో వందేళ్లలో రాయబడినటువంటి పత్రిక అండి. వంద సంవత్సరాల్లో మొదటి శతాబ్దంలో అప్పటికే అనేకులైన అబద్ధ ప్రవక్తలు ఉన్నారంటే ఇప్పుడు కోకొల్లలు, అరవై ఏళ్ళ మత శాఖలు ఉన్నాయండి ప్రపంచంలో. ఓ సంఘానికి ఒక సిద్ధాంతం, సంఘానికి ఒక బోధ. బైబిల్ ఒకే రకంగా బోధిస్తే, బైబిల్ ఒకే రకంగా చెప్తే, బైబిల్ ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, నిరీక్షణ ఒక్కటే, ప్రభువు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్తుంటే వీళ్ళు వేరే వేరే సిద్ధాంతాలను కల్పించుకొని ఇదే బైబిల్ ఉపయోగించుకొని దీన్ని వక్రీకరించి సమాజానికి చెప్పడం వల్ల ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరూ మోసపోతున్నారు. ప్రియమైన దేవుని పిల్లలు, బోధ విషయంలో మోసపోకూడదండి. మళ్ళా చెప్తున్నాను, బోధ విషయంలో ఎందుకు మోసపోకూడదంటే, ఒకసారి తిమోతికి రాస్తున్న మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారు వచనాన్ని చదవండి ప్రియులరా. తిమోతికి రాస్తున్న మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారు అందరు తీశారు కదా? ఓకే. నిన్ను గూర్చియు నీ బోధన గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము. పౌలు గారు తిమోతికి మొదటి పత్రిక రాస్తూ నిన్ను గూర్చి అంటే నీ క్యారెక్టర్ను గూర్చి మొట్ట మొట్టమొదటిది. రెండవది నీ బోధన గూర్చి, నువ్వేం బోధిస్తున్నావు, సత్యవాక్యాన్ని సరిగా విభజించి బోధిస్తున్నావా లేదా, సత్యవాక్యం ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తున్నావా లేదా అనేది బోధ విషయంలో కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండాలి అని బైబిల్ స్పష్ట స్పష్టం చేస్తుందండి. వీటిలో నిలకడగా ఉండుము, నీవిలాగు చేసి నిన్నును నీ బోధ విని వారిని రక్షించుకుందువు. అంటే బోధలో ఏముంది? రక్షణ. యోహాను సువార్త ఐదు ముప్పై తొమ్మిదిలో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఒకసారి చూద్దాం. యాహ యోహాను గారు యోహాను సువార్తలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎంత అద్భుతమైన మాట ప్రయోగించాడో మీరు చూడండి. బోధనగా వాక్యం, దేవుని వాక్యం, బోధనగా దేవుని లేఖనాలు. ఏమండి, లేఖనాలలో ఏముందో రాయబడింది చూడండి ఇక్కడ. యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిది, లేఖనములు యందు మీకు నిత్య జీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు అంటారు చూడండి. లేఖనాల్లో ఏముంది? నిత్య జీవం, ఎటర్నల్ లైఫ్ ఉంది. అలాంటి బోధ లేఖనాల్లో ఉన్న బోధే వింటున్నావా? లేఖనాలకు అధిగమించినటువంటి బోధ, లేఖనాలను తప్పించే బోధ, లేఖనాలను వక్రీకరించే బోధ, లేఖనాలకు విరుద్ధంగా బోధించే బోధను వింటున్నావా అన్నది పరిశీలన చేసుకోవాల్సిన అవసరత ఇటు సంఘము గాని సమాజము గాని ఈ నెట్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ, ప్రతి క్రైస్తవుడు గాని క్రైస్తవేతరుడు గాని ఆలోచించాలి. ప్రియమైన దేవుని పిల్ల, నిజమైన దేవుడు ఎవరు, నిజమైన వాక్యం ఏంటి, సత్యవాక్యం ఏంటి, వాక్యానుసారమైన బోధ ఏది అనేది పరిశీలనగా మనం తెలుసుకోవాల్సిన అవసరత ఉంది. ఎక్కడో తయారు చేసిన నకిలీ నోటు ప్రపంచం అంతా ఈరోజు చక్కలు కొడుతుంది. కానీ మొదటి శతాబ్దంలోనే కాదు, అంతకు ముందు ఉన్నటువంటి పాత నిబంధన కాలంలో కూడా అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. అక్కడి నుంచి అబద్ధ బోధ అనేది ఈరోజు ప్రపంచం ప్రపంచమంతటా వ్యాపించింది. కనుక దీని విషయంలో జాగ్రత్త, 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 బహు పరాక్ అని బైబిలు సాక్ష్యమిస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదిహేను వచనాన్ని కూడా మనం చూడగలిగితే, మత్తయి సువార్త ఏడవ అధ్యాయములో యేసుక్రీస్తు అని మహనీయుడే ఏం చెప్పాడో చూడండి. పదిహేనవ వచనం, ఏడో అధ్యాయం పదిహేను, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి. ఏంటండి ఈ జాగ్రత్తలు? మీ ఇంట్లో కుక్కుంద జాగ్రత్త అని మీరు పెడతారు బోర్డు బయట. యేసుక్రీస్తు వారు ఎలాంటి బోర్డు పెట్టారో తెలిసి ప్రపంచానికి? అబద్ధ బోధకులు ఉన్నారు, జాగ్రత్త. నా పిల్లలు మోసపోకూడదు. ఈ నా పిల్లలు, నా ద్వారా వచ్చిన ఈ సర్వ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ నా పోలిక, నా స్వరూపం కనుక వీళ్ళు మోసపోకూడదని టెక్స్ట్ మనకి ఇచ్చాడండి. వ్రాయబడిన లిఖితమైన డాక్యుమెంట్ ఈరోజు మన చేతుల్లో ఉంది. పరిశుద్ధాత్ముడు దీన్ని రాశాడు, వ్రాయించాడు, పలికించాడు, బోధించాడు. సత్యవాక్యం బైబిల్లో భద్రంగా ఉంది, కానీ ఈరోజు మనుషుల సమాజంలో భద్రంగా లేదు. నేటి సంఘాలలో సత్యవాక్యం అనేది కరువైంది. విభిన్నమైన బోధలు వచ్చేసాయి. చందమామ కథలు, పిట్ట కథలు, కల్పనా కథలు, బాలమిత్ర కథలు, ఏమండి ఇవన్నీ వచ్చేసాయి సమాజంలోకి. నిజం చెప్పేవాడు లేడు, సత్యం చెప్పేవాడు లేడు. సమాజం కూడా బోధకుడు ఏం చెప్తున్నాడు అతనికి అర్థం కావట్లేదు, విశ్వాసులు ఏమి వింటున్నారో వీళ్ళకి అర్థం కావట్లేదు. ఎవరికి అర్థం కాని రీతిలో ఈరోజు బైబిల్ అనేది మారిపోయింది. కనుక ఈ సత్యాన్ని వెలికి తీయవలసిన అవసరత ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాల మీద ఉందని గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అదేంటంటే మరి ఇన్ని సంఘాలు ఉన్నాయి కదా, అరవై వేల సంఘాలు ఉన్నాయి కదా, ఈ అరవై వేల సంఘాలలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ అన్యాయం అయిపోవలసిందేనా? వాళ్ళందరూ నరకానికి వెళ్ళిపోవలసిందేనా? వాళ్ళు కూడా ఇదే బైబిల్ బోధిస్తున్నారు కదా, వాళ్ళు క్రైస్తవ కీర్తనలు పాడుతున్నారు కదా, వాళ్ళు యేసుప్రభుని నమ్మారు కదా, మరి వాళ్ళు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందారు కదా అంటే మీరు బాగా ఆలోచించండి. వారు భిన్నమైన సువార్తలో ఉంటే గనక ఖచ్చితంగా వాళ్ళు నరకానికి వెళతారని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఇందాక మీరు చదివిన వాక్యమే తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగు అధ్యాయం పదహారు వచనంలో, నిన్ను గూర్చి నీ బోధన గూర్చి జాగ్రత్త సుమా అని పౌలు గారు హెచ్చరిక జారీ చేశాడు తిమోతి గారికి మొదటి శతాబ్దంలోనే.
నీవిలాగు చేసి నిన్నును నీ బోధ విని వారిని రక్షించుకుంటావు అన్నాడంటే మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. బోధలో ఏముంది? రక్షణ. లేఖనాల్లో ఏముంది? నిత్య జీవం. ఇక్కడ యేసుక్రీస్తు వారు అంటారు, అబద్ధ బోధకులను గురించి, అబద్ధ ప్రవక్తల గురించి మీరు ఏం కలిగి ఉండాలి? జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు మన ఇంట్లో మనం ఎప్పుడు ఎక్కువగా వాడే పదం ఇదండి. మన పిల్లలకి మనం జాగ్రత్త చెప్తాం, మనకి మన తల్లిదండ్రులు జాగ్రత్త చెప్తుంటారు, పెద్దలు జాగ్రత్త చెప్తుంటారు. ఒరే బయటికి వెళ్తున్నావు జాగ్రత్త రా, వాళ్ళతో జాగ్రత్త, వీళ్ళతో జాగ్రత్త, ఎన్ని జాగ్రత్తలు చెప్తారండి బాబు మనకి సమాజంలో. మరి అసలు సిసలైన జాగ్రత్త ఎక్కడ వహించాలి మనం? ఒకవేళ బయట మన జాగ్రత్త వహించకపోతే యాక్సిడెంట్ జరిగి ఏదో కాలు చెయ్యి ఇరుగుతుంది, అంతవరకే ప్రమాదం. లేదా ఒకవేళ ప్రాణమే పోవచ్చు. కానీ బోధ విషయంలో జాగ్రత్త లేకపోతే ఒక మహాలోకాన్ని మనం స్వతంత్రించుకునే హక్కును కోల్పోతామండి. దేవుడు నా మహాలోకానికి వెళ్లకుండా ఆగిపోతామండి. ఏమండి, ఉన్నది ఉన్నట్టు చెప్పటానికి బాధ ఏంటండి? దేవుడు చెప్పమన్న ఉద్దేశాల్ని చెప్తే తప్పేంటండి? ఎందుకంటే దీన్ని కలిపి చెరిపేసి కథలు, కల్పితాలు, బాలమిత్ర కథలు, చందమామ కథలు ఇలాంటివి చెప్పుకోవడం ఏంటండి? ఎందుకంటే చెప్పండి. వీటి వలన ఈ సమాజం ఎంత దారుణమైన పరిస్థితులకు వెళ్ళిపోతుందో మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడి మత్తయి సువార్త ఏడు పదిహేనులో వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వత్తురు గాని లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. గొర్రె చర్మలు వేసుకురావడం అంటే గొర్రె చర్మాలు కప్పుకొని వస్తారని కాదు. అందుకే ఈరోజు ఈ సాతాను చాలా తెలివిగా ఏం చేసిందంటే, ఒకటే బైబిల్ కలిగినటువంటి ఈ బైబిల్లోనే వాక్యాలను వక్రీకరించి యేసుక్రీస్తు లాంటి మహనీయుణ్ణి బోల్తా పట్టేటట్టు చేద్దామని ఆలోచన చేశాడండి. వాడి తెలివితేటలతో, వాడి జ్ఞానముతో ఎలా అయినా వాక్యమే చూపించి యేసుక్రీస్తు వారిని వాక్యమైనటువంటి ఆయనను, బోధకే బోధకుడైనటువంటి ఆయనను, వాక్యాన్ని వాక్యాన్ని ఆ నామం కలిగినటువంటి ఆయనను మోసగించాలనుకున్నాడంటే నిన్ను నన్ను మోసగించటం పెద్ద విచిత్రమేం కాదండి, వాడికి పెద్ద గొప్ప విషయం కాదు. అందుకే దేవుడు వెలుగు అని రాయబడింది బైబిల్లో. వాడు ఏం చేశాడంటే వాడు కూడా వెలుగు దూత వేషము ధరించుకుని వచ్చేసాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ చెప్తున్నది ఒకటే, ఈ నకిలీ బోధను పసిగట్టండి, ఈ అబద్ధ బోధను పసిగట్టండి. అలా పసిగట్టడానికి మీకు ఉపయోగపడేది ఒకే ఒక దైవజ్ఞాన గ్రంథమైన బైబిల్ అండి. దీన్ని ప్రతిరోజు మీరు చదవండి, పరిశీలనగా చదవండి, మనస్ఫూర్తిగా చదవండి, ప్రార్థన చేసుకుని చదవండి. ఈ వాక్యం మిమ్మల్ని నిజ జీవానికి నడిపిస్తుంది.
సమస్తము దేవుడు మనకి బైబిల్ ద్వారా అనుగ్రహించాడు. ఈ జ్ఞానము మనకి లభించాలంటే, ఈ జ్ఞానం మనకి ఉండాలంటే ఈ బైబిల్ మనం ప్రతిరోజు చదవాలండి. ఇలాంటి మరెన్నో మరెన్నో సంగతులు మీకు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా వంతుగా నేను మీకు సత్యవాక్యం సరిగా విభజించి చెప్తానని మీకు మాటిస్తున్నాను. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీ ప్రాంతానికి వచ్చి ఉచితంగా ఈ సత్యవాక్యాన్ని మీకు బోధిస్తాను. దీని కొరకు నాకు ఎలాంటి పైకము మీరు చెల్లించవలసిన అవసరం లేదు. మీరు సత్యవాక్యం క్రమంగా నేర్చుకుంటారంటే బైబిల్ తరగతులుగా మీకు తరగతులుగా తెలియజేసి వాక్యాన్ని అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి మహాజ్ఞాన గ్రంథాన్ని అద్భుతమైన రీతిలో క్రమమైన పద్ధతిలో ఉన్నది ఉన్నట్టుగా దేవుడు అనుకున్నట్టుగా మీకు వాక్యాన్ని బోధించడానికి నేను వస్తాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరైనా ఆసక్తి పరులుంటే సత్యాన్ని మేము నేర్చుకోవాలి. ఈ సమాజంలో జరుగుతున్న ఈ విభిన్నమైన బోధల్లో మేము పడకూడదు, మా ఫ్యామిలీ పడకూడదు, మా గ్రామస్తులు పడకూడదు, మా సంఘస్థులు పడకూడదు అని ఎవరైనా ఒకవేళ ఆలోచిస్తే, వివేచిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పనిసరిగా ఈ గ్రంథాన్ని మీకు ఉచితంగా నేర్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కనుక ప్రతి ఒక్కరూ ఈ మంచి సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తూ, మరొక ఇదే పాఠం కానీ దీన్ని యొక్క అనుసంధానంగా కానీ నేను మీకు తెలియజేస్తాను. ఈ విషయాలు వీక్షించవలసిందిగా ప్రభుపేట మీ అందరికీ తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.